హలో హాయ్ అండి, welcome back to my channel. మరికొన్ని kitchen tips ని ఈ వీడియోలో షేర్ చేశాను. I hope మీకు ఈ tips అన్ని నచ్చుతాయని అనుకుంటున్నాను. కొబ్బరి కొంచెం వాడిన తర్వాత మిగిలింది బయట పెట్టేసేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. బయట పెడితే తొందరగా పాడైపోతుంది, ఫంగస్ పడుతూ ఉంటుంది. ఫంగస్ పట్టకుండా ఉండాలి అంటే చిటికెడంత ఉప్పును తీసుకొని ఆ ఉప్పుని ఈ విధంగా నేను చూపించిన విధంగా ఈ విధంగా రబ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఫంగస్ పట్టి తొందరగా పాడవకుండా ఉంటుంది. ఈ ట్రిక్ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అన్ని వైపులా ఈ విధంగా రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఫంగస్ పట్టకుండా కోకోనట్ చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. మనం ఇలాంటి చిన్న చిన్న మసాలాలు కొన్నప్పుడు ఇలాగే ప్యాకెట్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఓపెన్ ఉండడం వల్ల బొద్దింకలు వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా మూడు వైపులా కట్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టోర్ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లోపలికి ఎలాంటి పురుగులు బొద్దింకలు పోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనం చాలా రోజుల వరకు ఫ్రెష్గా కూడా ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా స్టోర్ చేసుకోండి. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్యాకెట్లు, ఇలాంటి చిన్న చిన్న మసాలా ప్యాకెట్లు అలాగే పెట్టేసేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా గిన్నె ఏదైనా మనం వండుతూ ఉంటాం కదండి, అలా వండే గిన్నె మీద ఈ విధంగా పెట్టుకొని ఇలా రబ్ చేయండి. ఇలా రబ్ చేయడం వల్ల ఆ వేడికి అది సీల్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా తిప్పి ఈ విధంగా సీల్ చేసుకోండి. ఇలా సీల్ చేసుకుంటే మసాలా ప్యాకెట్ సీల్ అయిపోతుంది. లోపలికి ఎలాంటి పురుగులు ఎలాంటి ఏమి గాలిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మసాలా ప్యాకెట్లు స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు కూడా పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, ఏమి చేయనవసరం లేదు. ఒక స్పూన్ పెట్టుకొని ఇలా రబ్ చే ఇలా రబ్ చేయడం వల్ల ఆ వేడికి ప్యాక్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం మసాలా ప్యాకెట్లని స్టోర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న వాటిని డబ్బాలో పోయకుండా ఈ విధంగా ప్యాకెట్లోనే స్టోర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలాంటి సీజర్స్ ఉంటానే ఉంటాయి కదండి. వీటికి ఒక్కోసారి పదును పోతూ ఉంటుంది. ఏది కట్ చేసినా కూడా తొందరగా కట్ అవ్వదు. అలాంటప్పుడు నేను చూపించే ఈ ట్రిక్ని ట్రై చేయండి. ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పును తీసుకొని ఈ విధంగా సీజర్ని ఇందులో పెట్టి ఈ విధంగా ఇలా కట్ చేసినట్లు చేయండి. ఇలా చేయడం వల్ల వాటికి ఉన్న షార్ప్నెస్ తిరిగి వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక ఐదు పది నిమిషాలు చేస్తే మనం చాలా ఈజీగా ఇంట్లోనే సీజర్స్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చాలా ఈజీగా వీటికి షార్ప్నెస్ తెచ్చుకోవచ్చు. ఈ విధంగా ఒక పది పదిహేను నిమిషాలు చేసిన తర్వాత మనం దేన్నైనా చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మీకు ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా మనం షార్ప్ చేసుకోవచ్చు.
కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూరగాయలు కట్ చేసుకో కట్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు కదండి, చేతులు కట్ చేసేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఒక స్పూన్ని తీసుకుని దానికి ఈ విధంగా ప్లాస్టర్ని నేను చూపించిన విధంగా ప్లాస్టర్ని వేయండి. ఇలా ప్లాస్టర్ వేసుకొని దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొద్దిగా ప్లాస్టర్ని ఇలా ఏలు పెట్టి బొట్టన వేలు పెట్టి దానిపైన ఈ విధంగా ప్లాస్టర్ని వేసుకోండి. ఇలా ప్లాస్టర్ని వేసుకున్న తర్వాత దీన్ని చాలా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. వెజిటబుల్స్ కట్ చేసేసుకోవడానికి ఈ విధంగా ప్లాస్టర్ని కొద్దిగా వేసేసి తర్వాత కట్ చేసేసుకోండి ప్లాస్టర్ని. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం క్యారెట్స్ కానీ వెజిటబుల్స్ వేటినైనా కట్ చేసుకోవడానికి ఈ విధంగా స్పూన్ వెనకాల పెట్టి ఈ విధంగా మనం చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. కొత్తగా వెజిటబుల్ కట్ చేయడం నేర్చుకున్న వాళ్ళకి ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. వేలు కట్ అవుతాయన్న భయం ఉండదు, చాలా ఈజీగా కూడా కట్ అయిపోతుంది. ఈ ట్రిక్ని ఒకసారి యూజ్ చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. చూస్తున్నా కదా, ఈ విధంగా మనం చాలా ఈజీగా ఎలాంటి వెజిటేబుల్స్నైనా చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో ఇలాంటి నైఫ్లు యూజ్ చేస్తూ ఉంటాం కదండి, వాటికి కొద్ది రోజుల తర్వాత షార్ప్నెస్ పోతూ ఉంటుంది. మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు, తిరిగి షార్ప్నెస్ తెచ్చుకోవచ్చు. ఇంట్లో ఇలాంటి పింగాణి కప్స్ కానీ ఉంటాయి కదండి, ఆ కప్స్ని ఇలా ఉల్టా తిప్పేసి వాటిపైన ఇలా విధంగా రబ్ చేసినట్లు చేయండి. ఇలా రబ్ చేసినట్లు చేస్తే చాలా ఈజీగా షార్ప్నెస్ తెచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ చేస్తే తిరిగి షార్ప్నెస్ వచ్చేస్తుంది. నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ ఇలా చేస్తూ ఉంటే మన వెజిటేబుల్స్ని చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా మన వెజిటేబుల్ కట్ చే కట్ అయిపోతున్నాయి. ఈ విధంగా ఇంట్లో ఉండే వాటితోనే మనం తిరిగి షార్ప్నెస్ తెచ్చుకోవచ్చు. ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. మనం పంచదార ఎక్కడ పెట్టినా సరే చీమలు వచ్చేసి చీమలు ఎక్కుతూ ఉంటాయి కదండి. పంచదారలో చీమలు ఎక్కకుండా ఉండాలి అంటే ఇలా నేను చూపించిన విధంగా స్టోర్ చేసుకోండి, ఎలాంటి చీమలు ఎక్కకుండా ఉంటాయి. ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, ఆ రెండు లవంగాలని మనం పంచదార ఎంత ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా ఒక రెండు కానీ మూడు కానీ లవంగాలను వేసుకొని స్టోర్ చేసుకోండి. ఇలా వేయడం వల్ల లవంగానికి ఉన్న స్మెల్కి చీమలు రాకుండా ఉంటాయి. ఈ విధంగా మనము పంచదారని చీమలు పట్టకుండా స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఎండాకాలంలో మనం ఎగ్స్ ఎక్కువగా తెచ్చుకొని పెట్టుకుంటే తొందరగా పాడైపోతూ ఉంటాయి కదండి. ఎగ్స్ వాడే ముందు ఒకసారి ఈ విధంగా టెస్ట్ చేసుకోండి. ఒక బౌల్లో ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ని తీసుకొని అందులో ఎగ్స్ అన్నిటిని వేసుకోండి. ఇలా జాగ్రత్తగా ఎగ్స్ అన్నిటిని వేసుకున్న తర్వాత కొద్దిసేపటికి మంచివైతే కిందికి అడుగుకి వెళ్ళిపోతూ ఉంటాయి, పాడైనవైతే పైకి ఫ్లోట్ అవుతూ ఉంటాయి. ఏవి అడుగున ఉంటాయో అవి మాత్రమే మంచి అన్నమాట. పైన తేలివి మాత్రము మంచివి కాదనమాట. వాటిని మనం అసలు వాడకూడదు. అవి వాడితే కూడా మనకి ఆరోగ్యం పాడుతూ ఉంటుంది. అందుకే ఏవి అడుగున ఉన్నాయో అవి మాత్రమే యూజ్ చేసేసుకోవాలి, మిగతావి పడేయాలి. చూసినా కదా, ఇవి ఫ్లోట్ అయ్యాయి, మంచి ఎగ్స్ కాదనమాట. ఏవి అడుగున ఉన్నాయో అవి మాత్రమే మంచి ఎగ్స్, వీటిని మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం అరటికాయలను ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, అవి కొద్ది రోజులకి తొందరగా మగ్గిపోయి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా స్టోర్ చేసుకోండి. అరటికాయల పైన తొడిమి ఉంటుంది కదండి, దానిపైన ఈ విధంగా అల్యూమినియం ఫాయిల్ చుట్టుకోండి. ఇలా చుట్టుకొని పెట్టుకోవడం వల్ల అరటికాయలు తొందరగా పాడవకుండా మగ్గిపోకుండా ఉంటాయి. ఈ విధంగా అరటి అరటికాయలను చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. మీకు ఈ ట్రిక్ చాలా బాగా యూస్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పిండ్లు ఎక్కువగా తెచ్చుకొని పెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, అవి కొద్ది రోజులకే పురుగు పట్టి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా స్టోర్ చేసుకోండి. పిండిల్లో ఇలాంటి బిర్యానీ ఆకును ఒకటి వేసుకొని స్టోర్ చేసుకోండి. ఇలా బిర్యానీ ఆకు వేయడం వల్ల పిండికి పురుగు పట్టకుండా పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా మనం చాలా రోజుల వరకు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. మనం మార్కెట్ నుంచి టమాటాలు ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, అవి కొద్ది రోజులకే పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఈ టమాటాల పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని స్టోర్ చేసుకోండి. ఇలా ఆయిల్ని అప్లై చేయడం వల్ల టమాటాలు చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా పాడవకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా అప్లై చేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోకుండా పాడవకుండా ఉంటాయి. మీకు ఈ ట్రిక్ చాలా బాగా యూస్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, చాలా తక్కువగా ఆయిల్ని ఆయిలే అప్లై చేస్తున్నాను, మరీ ఎక్కువగా కూడా అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా పైన ఉంటుంది కదా తొడిమి దగ్గర, ఈ విధంగా అప్లై చేసుకోండి. వెల్లుల్లిపాయని మన ఇంట్లో టీ జల్లెడ ఉంటుంది కదండి, దాంతో చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పైన రబ్ చేయండి. ఇలా రబ్ చేయడం వల్ల ఈ విధంగా స్కిన్ అంతా ఊడిపోయి వచ్చేస్తుంది. మనం చాలా ఈజీగా ఎన్ని వెల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము టీ జల్లెడ పైన ఇలా అంటే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఈ ట్రిక్ చాలా బాగా యూస్ అవుతుంది. మీకు ఈ tips అన్ని నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.